శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number 9043637512. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి శుక్రవారం, మంగళవారం, ఆదివారం, పౌర్ణమి, పంచమి, అమావాస్య, అష్టమి తిథుల్లో మనం చేసే పరిహారాలు, పూజలు, స్విచ్ వర్డ్స్, ఏంజిల్ నంబర్స్, బీజ మంత్రాలు చాలా గొప్ప ఫలితాన్ని మనకి తెచ్చిపెడుతున్నాయి. అలాగే ఈరోజు మంగళవారం రోజున ఒక విశిష్టత ఉంది. అదేంటంటే, మంగళవారం అంటే అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు కాబట్టి, అలాగే కార్తీక మాసంలో వచ్చేటటువంటి ఈ మంగళవారం రోజున చాలా అద్భుతమైనటువంటి రోజు కాబట్టి, ఇలాంటి శక్తివంతమైన రోజున మనం మామూలుగా మంగళవారం రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పూజలు చేస్తూ ఉంటాము. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పూజలు చేయడం వల్ల పెళ్లి కాని అమ్మాయిలకి కుజదోషమున్నా పోగొట్టుకోవడం కానీ, చదువు రాని పిల్లలకి చదువు రావాలని చెప్పి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజిస్తూ ఉంటాము. అలాగే సంతాన భాగ్యం కోసం కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజిస్తూ ఉంటారు. అయితే మంగళవారం రోజున, కార్తీక మాసంలో వచ్చేటటువంటి మంగళవారం రోజున శివుణ్ణి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని, అమ్మవారిని పూజించుకున్నట్లయితే మీకు ఎలాంటి కష్టాలున్నా, ఆర్థిక సమస్యలున్నా సరే తప్పకుండా తొలగిపోతాయి. మేము ఏ పని చేస్తున్నా సరే కలిసి రావట్లేదు, ఎలాంటి ఉద్యోగమైనా సరే అనుకున్న ఉద్యోగం రావడం లేదు, చదువు ఎంత కష్టపడి చదువుతున్నా సరే మాకు అనుకున్న మార్కులు అనేవి రావడం లేదని చాలామంది బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వారందరూ కూడా అత్యంత శక్తివంతమైనటువంటి కార్తీక మాసంలో వచ్చేటటువంటి మంగళవారం రోజున అమ్మవారికి పూజ చేసుకున్నట్లయితే మీకున్నటువంటి ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. మనం ఎన్నెన్నో పూజలు చేస్తూ ఉంటాము, పరిహారాలు చేస్తూ ఉంటాము. ఇలాంటి కొన్ని మంచి మంచి మాటలనేవి మన జీవితంలో మంచి మార్పును తెస్తాయన్నమాట. ఎప్పుడూ సాధించలేనటువంటి ఒక మంచి అద్భుతాలనేవి కూడా జరగవచ్చు. కొంతమంది అయితే ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉంటారు, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉంటారు, ఎన్నో మంత్రాలు చెప్పుకుంటూ ఉంటారు. అలాంటి వాటిని కూడా పరిష్కారం అనేది దొరకలేదని ఎదురు చూసే వాళ్ళకి ఏ పుట్టలో ఏ పాముందో తెలియదన్నట్లుగా మనం చెప్పే ఈ మంచి మాట అనేది చెప్పుకున్నట్లయితే మీ జీవితమే మారిపోతుంది. మనకి ఎన్నో కష్టాలు, బాధలు, దుఃఖాలు, ఆటంకాలు వచ్చినప్పుడు బయట మనం ఎంత ఖర్చు పెట్టైనా సరే వాటికి పరిహారంగా చేసుకుంటూ ఉంటాము. అయితే ఖర్చు లేకుండా చేసే ఏ పనైనా సరే మనం మనస్ఫూర్తిగా నమ్మి చేసిన రోజున అది మనకి మంచి చేస్తుంది. ఎప్పుడు కూడా నిరుత్సాహంతో చేయకూడదు. ఉత్సాహంగా మాకు జరుగుతుంది, మాకు నెరవేరుతుంది, మా బాధ అనేది తీరుతుందనే గొప్ప సంకల్పం చేసుకుని మనం ఏ పని చేసినా మనకి గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి అలాంటి యొక్క మాటని ఈరోజు మనం సాయంకాలం అంటే మంగళవారం రోజు అంటే చెప్పుకున్నట్లయితే మనకి ఉండేటటువంటి ఎలాంటి ఆటంకాలైనా సరే, అడ్డంకులైనా సరే, ధనం రాకుండా ఆపే దుష్ట శక్తులైనా సరే, మన ఇంట్లో ఉండేటటువంటి నెగిటివ్ ఎనర్జీ అయినా సరే, ఏదైనా సరే తప్పకుండా తొలగిపోతుంది. అయితే పూజ చేసే వాళ్ళు కూడా ఈ మాట చెప్పుకోవచ్చు అనమాట. పూజ చేసుకున్నాం కదా, ఈ మాటలు మంత్రాలు మాకు అవసరం లేదంటే మీరు భజన చేసుకుంటారు కదా, ఆ భజనతో పాటు మీకు ఇంకా ఇంకా అదృష్టం కలగాలి, మాకు ఇంకా ఇంకా మంచి ఫలితం రావాలి అనుకుంటూ ఇలాంటి మాటలు ఎప్పుడు కూడా చెప్పుకున్నట్లయితే మంచి ఫలితాలు ఇస్తాయి. కాకపోతే ఏంటంటే మీరు అమ్మవారిపైన స్వామివారిపైన నమ్మకంతో ఈ మాట అనేది అనుకుంటూ ఉండాలన్నమాట. ఒక సంకల్పం అనేది మన మనసులో చేసుకోవాలంటే, అంటే మాకు సంతానం కావాలి, లేదంటే మాకు విద్య అనేది బాగా రావాలి, అమ్మాయికి పెళ్ళి అనేది చాలా కాలంగా అవ్వాలనుకునేది డీలా అవుతుంది, అవన్నీ కూడా కుదరాలని చెప్పి మనసులో ఒక మాట అనేది అనుకుని, అలాగే మీకు కుజుహోర అనేది ఉంది కాబట్టి కుజుహోర అంటే 8 గంటల నుంచి 9 గంటల వరకు అద్భుతమైన హోరా సమయం అన్నమాట. ప్రతిరోజు కూడా 3 హోరా సమయాలు అనేవి వస్తూ ఉంటాయి, ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకంగా. అలాగే ఈరోజు మంగళవారం అద్భుతమైనటువంటి రోజు కాబట్టి 8 గంటల నుంచి 9 గంటల వరకు వచ్చేటటువంటి గంట సమయాన్ని ఎవ్వరూ కూడా మిస్ చేసుకోకుండా ఇప్పుడు చెప్పబోయే ఈ మాట అనేది 6 సార్లు మనం అనుకుంటే సరిపోతుంది. మేము అనుకుంటే అంటే అనుకుంటే సరిపోతుందా, లేదంటే రాసుకోవచ్చా అంటే మనమందరం కూడా వారాహి అమ్మవారి మంత్రాలు కానీ డబ్బుకు సంబంధించినటువంటి ఏదైనా సరే, అనారోగ్యానికి సంబంధించినది, సంతానానికి సంబంధించినవి చాలా మంత్రాలనేవి చెప్పుకుంటూ ఉన్నాము. ఆ మంత్రాలనేవి రాసుకుంటూ బుక్కులో కూడా ఈ మాటను అనుకోవచ్చనమాట. అయితే మీకు మంచి ఫలితం అనేది ఉంటుంది ఇలా చేస్తే. దీనికంటూ ఏమైనా నియమ నిబంధనలు ఉన్నాయంటే నాన్ వెజ్ తినకుండా ఉన్నప్పుడు, అలాగే పీరియడ్స్ టైంలో లేనప్పుడు మాత్రమే రాసుకోండి. మీరు మామూలుగా ఈ సమయం దాటిపోయిందంటే ప్రతిరోజు కూడా అనుకోవచ్చు, రాసుకోవచ్చు. ఈ మంచి మాట ఎప్పుడు అనుకున్నా సరే మనకి మంచి జరుగుతుంది కాబట్టి ఆ మాట అనేది ఇప్పుడు స్క్రీన్ మీద ఇస్తున్నాను చూడండి. స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. మనం ఫోన్లో చూస్తే కూడా ఈ మాట అనేది అనుకోవచ్చు. ఆ మాట ఏంటంటే క్యాన్సిల్ ఎలైట్ మ్యాజిక్ సంహౌ. మరొకసారి చెప్తున్నాను వినండి. Cancel elite magic somehow, cancel elite magic somehow.
క్యాన్సిల్ ఎలైట్ మ్యాజిక్ సంహవ్ అని ఈ మాట అనేది రోజు 6 సార్లు చెప్పుకోండి. తప్పకుండా మీరు కోరుకున్న మంచి, మీరు ఎదురు చూస్తున్నటువంటి కోరిక తప్పకుండా తీరుతుంది. మంచి ఫలితం అనేది మీకు అందాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆ వారాహి అమ్మవారిని వేడుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.